ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ ఏడు సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్న సరేలే వెంకటరెడ్డి చూసి చాలా రోజులైంది ఆ ఏంటి నా ముందు అబ్బు మా అమ్మ చెప్పింది ఆ అద్దోళ్ళ కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినోటివి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా పని ఉంటే చెప్పు తమ్ముడు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ ఉంది అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావరా ర్యాంకు రాలేదా పోనీ ఇంటర్మీడియట్ ఎన్ని మార్కులు వచ్చినాయి ఎంత పర్సెంటేజ్ 90% ఆ 95వ గాదనా ఏదో కోటానా ఏదో కోటాల సీట్ ఇస్తారంట కదన్నా ఏం కోటా డొనేషన్ కోటానా డొనేషన్ కట్టాంట ఇంత అరే పర్సెంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు 90% ఆ రెండు సబ్జెక్టులు పోయినే అంటన్నా ఏంది బురి అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంక్ రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పింటే కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయితే అన్న అనుకుంటే ఐతి ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే మందే కదా సార్ మరి బాషిశ్ కాలేజ్ మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్న ఎన్ఆర్ఐ కూడా మన అయితే అయితే ఏందిరా విజ్ఞానం విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారి దగ్గర మరి అన్ని మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వపోతే కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అరే చిన్న సిక్కు వచ్చింది తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏం లేదు కోరుకోవటమే రా తమ్ముడు ర్యాంకు కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్నా వాడు ఒకటే సత్తా సత్తాయితుండ చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ సార్ అరే అయ్యా ఏమనుకోబాకరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదని ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇక్కడ పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పిన సీట్ చేయాల్సిందే అంటవా అన్న ర్యాంక్ వస్తే కాడికి ఎందుకు వస్తానా అన్న అరే తమ్ముడూ నిన్నగా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అన్న అనుమానం లేదురా స్వామి అది ఇప్పుడే కుర్రాడు అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్న మొదట నీకో అబ్బా కరెక్ట్ తమ్ముడూ కాదన్నా నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు거든 నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తమ్ముడూ చూడు చూడు పార్టీ కోసం నిలబడతా అరే బాంబులు సంస్కృతి వద్దని పెద్ద ఉంటే మళ్ళీ బాంబులు అంటావరా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీటి పీట కుదరదురా నీ దండం పెడతా అంత బాగానే అని చెబుతావు కన్నానాడకు వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణం దక్క అంటాడు చూడాయన యమధర్మరాజు సావిత్రిని అట్టుందంట నీ వ్యవారం తమ్ముడు సీట్ ఇప్పిలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా ఏమో అనుకో బాకెళ్ళి అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాడో లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్లో కలెక్ట్ అవ్వుగా మళ్ళీ మమ్మల్ని తొక్కుంటాను ఖచ్చితంగా ఖచ్చితంగా కొన్నా లేనా లెక్కలన్నీ ఖచ్చితంగా ఏంట్రా సార్ ఎలక్షన్లు సార్ పంచాయతీ ఎలక్షన్లు సార్ ఇగో ఇయే నువ్వన్న చెప్పాయ నేను చెప్తున్నాను సార్ నేనేం చేసినా నేను అంత కట్టపడ్డా ఈ చెప్పు ఈ చెబురు సార్ ఈ చెప్పులు చూడు బొక్కలు పడ్డాయి బొక్కలు పోయినాయి అట్లా ఎమన్ తప్పుడు నువ్వు పార్టీకి పనిచేయలేదు అన్ననా నన్ను నాకు ఓట్లేయలేదు అన్ననా నా కోసం పనిచేయలేదు అన్న సీట్ ఇప్పిలేదు తప్పుడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే ఓట్లేసావు తిరిగావు కష్టపడ్డావు మీరేం చేస్తావు ని ఇంకో నీ ఎమ్మెల్యేటికీ అవ్వ నాకు ఇస్తావా అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా ఫీజు ఎవరు కడతారు నువ్వు కడతా ఇస్తా పో నీ దండం పెడతా సార్ లేనా చూద్దాంలే సార్ మాకు టైం వస్తుంది ఎప్పుడు మీ దినాలు అన్నాడో మా దినాలు కూడా వస్తాయి కానీ అండి అరే తమ్ముడు అలాగ బాకరా అరేయ్ తమ్ముడు సార్ వా సార్ మీరంత గొప్పలు సార్ ఏడు కొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు సార్ తిడుతున్నావా అబ్బే సార్ పొగుడుతున్నాను సార్ మీ తెలివితేటలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నాను సార్ సార్ పెద్దయినా వస్తున్నారు సార్ పెద్ద రండి ఇందాక ఉండాలి మీరు రండి రండి రమ్మన్ రాముడు భేవుడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా ఉన్నా ఆ అన్నా అన్నా ఏం నాగదా బాగున్నావా నాకు గుర్తుపెట్టావు అసలు ఆయన నాగ నిన్ను తొమ్మిది నెలలైంది అన్నా తొమ్మిది నెలలు అయింది అన్నా నేను నాగన్నని నాగ అన్నని అదే నాగయ్య ఏంటి సంగతి పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారు పెట్టారన్నా తమ్ముడు ఇప్పుడు ఏం కావ తమ్ముడు చెప్పు ఏం కావాలి అన్నా చిన్న కోరిక ఏంటి చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుక మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది ఆ ఏం కావాలి ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ కాలేజీ ఉందన్నా ఏంటి తొమ్మిది నెలలు అయిందన్నా ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అటు కాకుండా అయిందన్నా ఏం చేద్దాం అది ఎలక్షన్స్ కదా దాని తిరగడమే సరిపోయింది మనందరికీ పిల్లలకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు మొన్న నేను డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంక్ కొట్టాలా మళ్ళీ సీనియర్టీ వస్తే గానీ హెచ్ఎం పోస్ట్ రాదు సరే ఇంకోటన్నా ఇది చేయలేనా తమ్ముడు ఏమనుకోబాక ఒక్కటన్నా అరే రారా నమస్కారం నమస్కారం ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు సగం మిగతా నువ్వే ప్యాచ్ చేస్తావనుకో ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు ఉంటాయే ఎస్పీ ఎస్పీ ఎన్ని వద్దు ఎస్పీ కొట్టాలి మన అనితమ్మ గారు ఉన్నారే అనితమ్మ గారికి చెప్పు ఎస్పీ పోస్ట్ వేయించు అన్న అనితమ్మ గారికి ఫోన్ చెప్తే మాట తప్పకూడదు మాట చెప్పకూడదు అన్న పెద్ద సిక్ వచ్చింది తమ్ముడు అన్న వీడు డిగ్రీ పాస్ కాలేదు ఎస్పీ పోస్ట్ అంటే ఎట్టా దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఆ ఎగ్జామ్స్ పాస్ కావాలా ఐపీఎస్ అవ్వాలా అప్పుడు కానీ ఎస్పీ అవడు ఏమయ్యా ఏం చెప్తాను సార్ అవకాశం అవుతారు సార్ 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 అనుకుంటే అయిపోతుంది సార్ అన్నా మావాడు ఆరు అడుగులు తొంభై కేజీలు బరువు అబ్బో పోలింగ్ బుత్ ఏజెంట్ అన్నా అయినా కుదరదు ఎస్పీ ఇస్తాను అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ ఎలక్ట్రిక్కి చూడు మళ్ళీ పని చేస్తాడన్నా నీకు ఓటేసావు నీకు చేశానన్నావు కాదన్నా అన్నా నేను ఇది మాత్రం చేయలేదు ఎస్పీ ఎస్పియలేను ఒకటే అడుగుతా అన్నా నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం పరిష్కారమైందో చంద్రబాబు గారిని అడుగుతా గానీ అన్నా నువ్వు ధైర్యంగా ఉండి వీళ్ళకేస్తే వాళ్ళకి వేస్తున్నావు కాలికేస్తే వీళ్ళకి వేస్తున్నావు ఏది ఇవ్వట్లేదు సరే చివరిగా ఒకటొడతా అన్నా మన హోమ్ మినిస్టర్ గారు నా సార్ చివరిగా ఒకటి అడుగుతున్నాను అన్నా ఏంటిది ఏది కాదు నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు ఆ గ్రూపులో అంటావు మాకు గ్రూపులో నువ్వు వాళ్ళు అబ్బో చూసుకుందాం అది కూడా ఒకటే అడుగుతున్నా అన్నా ఏది ఇచ్చినా అయిపోయినా నీ సీట్ అన్న ఇవ్వాలి తన్నా సరేలే తమ్ముడు నువ్వు ఇస్తే నేను ఎన్నో చా ఉచ్చాలు ఇత్తన్నా నన్ను ఉజ్జాలగా నన్ను ఇస్తా ఈసారి అసెంబ్లీ ఎలక్షన్ లో నా సీట్ని ఎమ్మెల్యే సీట్ ఇమ్మని చూస్తా కానీ నమస్తే అన్న ధైర్య తిట్టుకో మాక తిట్టుకోమాక చూస్తా అదేం తమ్ముడు మరి రావాలి అన్న ఊర్లోకి పని చేయన్న పని చేయన్న కోడబుడు పెద్ద మా ఎమ్మెల్యే కేసులు పెట్టావే మంచి పద్ధతి కాదు కదా లేండి సార్ చెప్తారు మళ్ళీ రండి కొంచెం మళ్ళీ రండి కోపడొద్దు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు